కూడి వచ్చిన మీకు అందరికీ మన రక్షకుడు లోకరక్షకుడైన క్రీస్తు యేసు నామములో శుభములు వందనాలు చెల్లించుకుంటున్నానండి. వివాహం అనే కార్యక్రమంలో, వివాహ కార్యక్రమంలో క్రైస్తవులు రెండు విషయాల్లో దొరుకుతారంట పట్టుకోవడానికి. వివాహం ఒకటి, ఇల్లు ఒకటి. ఇల్లు కట్టేటప్పుడు వివాహంలో అంతా మాట్లాడేసుకున్న తర్వాత పెద్దలు ఇంటి వెనకాలకి వెళ్తారు. ఇక్కడ ప్రార్థన చేస్తారు, ఇంటి వెనకాలకి వెళ్తారు. బహుశా పాస్టర్ గారు కూడా ఉండొచ్చేమో. రెట్టించి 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 అడిగాడు, మనం మాట్లాడుకుందామండి, మనం మాట్లాడుకుందామండి ఎలీషారాజు గారు. నేను అన్నాను ఒక మాట, నేను ఎప్పుడు చెప్తుంటాను, పెళ్లి ప్రసంగాలు దేవుని కృప బట్టి ఒక ప్రత్యేకంగా నన్ను పిలుస్తుంటారు. ఒకే మాట చెప్పి నేను ముగించి వెళ్ళిపోతాను. ఒక వ్యవసాయకుడు ఒక విత్తనం నాటి నీరు పోసి విత్తనం మొలకెత్తి ఎదిగి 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 ఎదుగుతుండగా ఒక మేకో ఒక గేదో ఒక ఆవు ఏది తినకుండా దానికి కంచి వేసి అది ఎదిగిన తర్వాత, అది పుష్పించిన తర్వాత ఏ సంబంధం లేని ఒక ఆయన్ని తీసుకొచ్చి, అయ్యా ఈ మొక్క నీకోసమే పెంచాను, అదిగో పుష్పించింది, కాయలు కాయిపోతున్నాయి, కోసుకుని తింటావా అంటే ఆయన అంటాడు, ఎంత ఇస్తావు దీన్ని కోసుకుని తినడానికి? వరకట్నం. వరకట్నం. పవిత్రురాలైన కోడలు కావాలి మాంగారికి, అందగత్తి కావాలి, తెల్లగా ఉండాలి, బాగా డబ్బు సంపాదించిన కుటుంబం అయి ఉండాలి. ఇన్నున్న తర్వాత అప్పుడు కొడుకిచ్చి పెళ్లి చేస్తాడు. క్రైస్తవ విలువలు చెప్తున్నాను నేను. ఒకే మాట చెప్పాను, ఆస్తి రూపంలో కానీ, బంగారం రూపంలో కానీ, భూముల రూపంలో కానీ, అపార్ట్మెంట్ల రూపంలో కానీ, క్రైస్తవులు దొంగ పేరు పెట్టి పిలిచే గిఫ్ట్ రూపంలో కానీ మీ నుంచి ఒక్క రూపాయి కూడా వద్దని చెప్పాను. కాబట్టి నాకు పవిత్రాలైన కోడల్ని, అమ్మ అందగత్తైన కోడల్ని, నా కొడుకు ఇష్టపడ్డ భార్యని ఇచ్చినందుకు, మా కోసం పెంచినందుకు ఈ మొక్కని సదా నేను ధన్యుణ్ణి. మన కుటుంబం ఎల్లప్పుడూ ఇలాగే కలిసి ఉండాలని కోరుకుంటూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you very much.